ఇదేంటి? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు 20K subscribers పూర్తయ్యారు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. 20K subscribers complete అయిన సందర్భంగా ఒక చిన్న సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాను. ఆ సెలబ్రేషన్ కావలసిన ఐటమ్స్ కొనడానికే బయలుదేరాను. సూపర్ మార్కెట్లు ఇవన్నీ మా ఇంటి దగ్గర నుంచి ఒక 5 మైల్స్ దూరంలో ఉంటాయి. సో ఫైనల్గా వచ్చేసాం. వాల్మార్ట్కి వచ్చాను సెలబ్రేషన్ ఐటమ్స్ కొనడానికి. చూడండి, ఇలాంటి నంబర్స్ కావాలి మనకి. 20 K కూడా కావాలి, ఇంగ్లీష్ లెటరు. అయితే ఇక్కడ 0 ఉంది, 2 లేదు, అలాగే కే కూడా లేదు. 20K కావాలి కదా మనకి, అందుకని 20K కోసం వెతుకుతున్నాను. 20K subscribers అయితే మా ఆవిడ గిఫ్ట్ కొనిస్తానన్నది. నాకేం కావాలని అడిగింది. నాకు ట్రైపోడ్ కావాలని అడిగాను. చూడండి, ఇక్కడ అయ్యే ఉన్నాయి, చూస్తున్నాం. పక్కనే కెమెరాలు కూడా ఉన్నాయి. చూడండి ఎంతెంత రేట్లు ఉన్నాయో ఇవి. ఒక్కొక్క కెమెరా $350, $400 అలా ఉంది. ఈసారి 100K subscribers అవ్వంగానే మా ఆవిడ దగ్గర దీనికి నామం పెట్టాలి. ఏదైనా వైఫ్ దగ్గర గిఫ్ట్ తీసుకుంటే వచ్చే కిక్కే వేరు. కెమెరాలు చూడండి ఎంతెంత రేట్లు ఉన్నాయో. ఒక్కొక్కటి $379 ఉంది, కొన్నేమో $100 ఉన్నాయి. 4K cameras కూడా ఉన్నాయి. తొందరగా 100K complete అయితే మాత్రం మా ఆవిడ దగ్గర నుంచి కెమెరా పట్టేస్తా ఎట్లా అయినా. అక్కడ లెటర్స్ దొరకలేదని పక్కనే ఇంకో స్టోర్ ఉంది, అక్కడికి వచ్చాను. ఇక్కడ 20 దొరికింది, కానీ కే మాత్రం లేదు. అన్ని లెటర్స్ ఉన్నాయి, కే ఒకటే లేదు చూడండి. అమెరికాలో కూడా చూడండి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో. ఇంకో స్టోర్కి వచ్చాము, అక్కడికి వస్తే కే ఒకటే దొరికింది లెటరు. సరే ఏదైతే ఏదైందని తీసుకున్నాను. అతనే ఎయిర్ పెట్టిస్తా అన్నాడు, దానికి పెట్టిస్తున్నాను. చివరికి డాలర్ ట్రీలో కూడా ఎతికాను, అక్కడ కూడా దొరకలేదు. ఇండియాలోనే కాదు అమెరికాలో కూడా షాపింగ్ చేయాలంటే ఇబ్బంది. కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకట్లేదు. మొత్తానికి ఎలాగోలా కష్టపడి చివరికి షాపింగ్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా సెలబ్రేషన్కి కావాల్సిన ఏర్పాట్లు చేయాలి. నాతో పాటు మా బుజ్జి తల్లి కూడా చాలా కష్టపడుతుంది. ఎంత చిన్న సెలబ్రేషన్ అయినా దాని వెనక కొంచెం కష్టం ఉంటుంది, అది మాత్రం మనం ఇష్టంతో చేస్తాము. ఇదంతా 1 మినిట్ షార్ట్ వీడియో కోసం డెకరేట్ చేస్తున్నాను నేను. 1 మినిట్ షార్ట్ వీడియో అయినా కానీ చాలా టైం పట్టింది నాకు డెకరేట్ చేయడానికి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అస్సలు అనుకోలేదండి 20K subscribers అయిపోతారని. యూట్యూబ్లో సక్సెస్ అనేది అంత తొందరగా రాదు, ఎవరో ఒకళ్ళో ఇద్దరికో అలా వస్తుంది. నాకు కూడా చాలా టైం పట్టింది 20K subscribers అవ్వడానికి. But I'm so lucky. 20K subscribers అంటే అంత చిన్న విషయం ఏం కాదు కదా. మా బుడ్డిది కేక్ కట్ చేస్తే తొందరగా తినేద్దామని చూస్తుంది. ఎప్పుడో మొదలుపెట్టాను, చీకటి కూడా పడిపోయింది.
20K subscribers అవుతున్నప్పుడు ఆల్రెడీ నేను ఫోన్లో స్క్రీన్ రికార్డ్ చేశాను. దాన్నే ఇప్పుడు ప్లే చేస్తున్నాను అనమాట టీవీలో. 20K అవుతున్నప్పుడు నేనైతే ఎలాగోలా మేనేజ్ చేసి సెలబ్రేట్ చేస్తాను. కానీ మా బుడ్డిదాంతో కదా, దానికి కొంచెం ట్రైన్ చేయాలి. అది చిన్నపిల్ల కదా, దానికి ఏం అర్థం కాదు. ఇలా పెట్టు ఇలా చెయ్యని నేనే చెప్తున్నాను, కానీ బాగానే చేస్తుంది. ఫైనల్గా ఇలా వచ్చింది.
Ready, 1 2 3.
5, 6, 7. Come on, 7. Come on, come on. 8. Come on, 9, 20.
వీడేంటి రంగున్న కాన్ఫిటీ బ్లాస్టర్ బయలుచాడు అనుకుంటున్నారా?
కలర్ తీసుకొచ్చావా?
నేనెంత తెలివి తక్కువ అంటే ఆ కాన్ఫెట్టి ఏ టైపో కూడా చూసుకోకుండా తీసుకొచ్చాను. తీసుకొచ్చి పేల్చేశాను. మొత్తం కలర్ అంతా ఇంటి నిండా పడింది. మా ప్రియా నెత్తి మీద కళ్ళల్లో కూడా పడింది. అదైతే పిచ్చి పిచ్చిగా ఏడిసింది పాపం. యాక్చువల్గా ఈ కాన్ఫెట్టి బ్లాస్ట్ చేసినప్పుడు మెరుపులు మెరుపులుగా అన్నీ రావాలి కదా, కానీ నేను కలర్ ఉన్నది తీసుకొచ్చాను. ఓ అబ్బా,
అయ్యో కర్మ.
మాట్లాడుతుంటే నోట్లోంచి ముక్కుల్లోంచి కూడా కలర్ వస్తుంది. చూడండి, ఫ్లోర్ నిండా కలరే. హాల్లో మ్యాక్సిమం ఒక హాఫ్ మొత్తం కలర్ పడిపోయింది. చచ్చినట్టు ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. మా ఆవిడ ముందే గిఫ్ట్ కొన్నది కాబట్టి సరిపోయింది నాకు, లేకపోతే వాళ్ళ గిఫ్ట్ క్యాన్సిల్ అయ్యేది. ఎక్కడ చూసినా కలరే ఉంది. ఫ్రూట్స్ మీద కూడా కలరే పడింది. కిచెన్లోకి కూడా వెళ్ళి పడింది కలరు. పాపం మా ఆవిడ తుడుచుకుంటుంది. పాపం ప్రియా జుట్టు నిండా కలరే పడింది. నాకు చూపిస్తుంది ఎక్కడ పడిందో చూడు అని.
అదేమా.
టీవీ నిండా పడింది. మా బుడ్డిదే తుడుస్తుంది. ఇవాళ టిష్యూ రోల్స్ రోల్స్ అయిపోతున్నాయి. కాళ్ళ మీద కూడా చూడండి, కాళ్ళ నిండా కలరే. దాదాపు 2 గంటలు పట్టింది క్లీనింగ్. మొత్తం పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత కేక్ కటింగ్ పెట్టాము. సెలబ్రేషన్ ఏమో కానీ తెలిసి తెలియని పొరపాటు వల్ల చాలా కష్టపడ్డాము. ముగ్గురికి కలిపి 2 గంటలు పట్టింది.
Okay
అప్పుడప్పుడు ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, సహజం. కానీ మీరు ఎప్పుడు ఇలాంటి పొరపాట్లు చేయమాకండే. యాక్చువల్గా మొన్న హోలీ పండుగ మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకోలేదనుకుంటా, అందుకని ఇలా చేసుకోవాల్సి వచ్చింది.
okay, first thank you so much everyone అని చెప్పు. Thank you so much everyone, thank you. Come on.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. Thank you. దగ్గర రావాలి కేక్ చూపించి. Thank you, thank you boys, thank you, I love you. Thank you guys, thank you so much.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా పెద్ద thanks అండి. చాలామంది అనుకోవచ్చేమో 20Kకి ఎందుకు ఈడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడని, కానీ 20K అనేది అంత ఈజీ విషయం ఏం కాదు.
20K subscribers అయితే మా ఆవిడ ఒక గిఫ్ట్ ఇస్తానన్నది, అదేంటో చూస్తా. తీసుకొచ్చి ఇచ్చింది. అసలు 20K hour అనుకుని ఒక మాట ఇచ్చింది గిఫ్ట్ ఇస్తానని, కానీ వాళ్ళు తప్పలేదు గిఫ్ట్ ఇవ్వడం. కానీ తీసుకొచ్చింది. ఏమి ఇచ్చిందో చూద్దాం. ఓ కెమెరా స్టిక్ అండి, ఇది తీసుకొచ్చింది. ఎంతవరకు నేను ఈ స్టిక్ వాడట్లేదు. అలాగే ఇంకోటి ఏంటి ఏదో ఉంది ఇంకోటి. ఓ మైక్ కూడా వాడట్లేదు నేను, మైక్ కూడా లేదు. మామూలుగా camera, ఫోన్లో కెమెరాతోనే వీడియోస్ చేస్తున్నా.
Mummy
కానీ మా ఆవిడకి కూడా చాలా పెద్ద thanks ఇవ్వాలా గిఫ్ట్ ఇచ్చినందుకు. Thank you. నువ్వు కూడా thanks చెప్పు.
thank you.
Subscribers అందరికీ thanks అండి.
Subscribe అందరికీ thanks.
Videos చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks.
Video చూసిన ప్రతి ఒక్కరికి thanks.
Thank you, bye, thank you so much.
అదండి సంగతి. ఈ 20K celebrations కోసం మేము ఎన్ని కష్టాలు పడ్డామో చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మరి. Bye, thank you so much.